హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం vadiyala pulusu చేసుకుంటాం కదా, ఆ వడియాల్ని ఎలా పెట్టాలో చూసేద్దాం. అలాగే ఆ వడియాలతోటి పులుసు ఎలా చేయాలో కూడా చూసేద్దాం. ఇంతకుముందు వీడియోస్లో మనం కర్రీ చేసే వడియాలు ఎలా చేయాలో వీడియో అయితే చేశానండి. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. మనం కూర చేసే వడియాలు ఎలా చేసామో ఆ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వడియాలు వచ్చేసి సేమ్ మనకు వడియాలు కర్రీ ఎలా ఉంటాయో అలాగే అన్నమాట. కాకపోతే వీటిని పులుసు వడియాలు అంటారు. వీటిని గుమ్మడికాయతో చేస్తారనమాట. ఇందులో మినప్పప్పు యాడ్ చేస్తారు, గుమ్మడికాయ కూడాను. దానివల్ల వీటిని పులుసు వడియాలుగా చేసుకుంటూ పులుసు అయితే చేస్తూ ఉంటామండి. మీరు ఎలా చేస్తూ ఉంటారో కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇలా టూ డేస్ తర్వాత ఎండిన తర్వాత అన్నిటినైతే ఇలా తీసేసి మళ్ళీ వన్ డే మొత్తం ఎండలో పెట్టేసి ఒక ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. అస్సలు పాడవవు. ఈ వడియాలతోటైతే మనము పులుసు చేసుకోవచ్చు. ఎగ్స్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్ తోటి ఎగ్ పులుసు లాగా వడియాలను చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ లాగా అయితే మనం అయితే వీటితోటి పులుసు అయితే చేసుకోవచ్చండి. మీకు అవి ఎలా చేయాలో మీకైతే చూ ఈ వడియాల కోసం ఒక గుమ్మడికాయనైతే తీసుకోవాలండి. ఒక గుమ్మడికాయ మొత్తం పడుతుంది, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి. తక్కువ చేసేవాళ్ళు సగం ముక్క అయితే తీసుకోవచ్చు మనం చేసే క్వాంటిటీని బట్టి. కాకపోతే గుమ్మడికాయ మాత్రం బాగా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత అయితే చేయించుకోవచ్చండి. ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది. గుమ్మడికాయ కొట్టి తర్వాత ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ పట్టేసి ఆ గుజ్జు మొత్తాన్ని ఇలా ఒక కాటన్ క్లాత్ క్లాత్లో కట్టేసుకొని మనం వాటర్ అంతా పోయేటట్లు దాని మీద అయితే మనం ఏదన్నా బరువు పెడితే సరిపోతుందండి. నైట్ కట్ చేసుకొని మనం ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకొని మనమైతే పెట్టుకోవాలన్నమాట. మార్నింగ్ కల్లా మనకు ఆ వాటర్ అంతా అయిపోతుంది. ఈ గుమ్మడి వడియాల కోసం మినప్పప్పు కేజీ, బొబ్బరి పప్పు హాఫ్ కేజీ, పెసరపప్పు హాఫ్ కేజీ దాకా అయితే తీసుకున్నారు. మనం చేసే క్వాంటిటీని బట్టి మిగతా వాటిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా ఎక్కువగా పడతాయి ఇందులో. ఆనియన్స్ని కూడా ఇలా మిక్సీ పట్టి పేస్ట్ లాగా చూసారు కదా, గుమ్మడికాయ అయితే ఇలా వచ్చింది. మార్నింగ్కి మనం కొట్టింది పెద్దకాయ అయినా చిన్న గిన్నెలోకి వచ్చింది చూసారు కదా, అలా ఉండాలన్నమాట. అప్పుడే మనకు పిండి అనేది జారు కాకుండా ఉంటుంది. ఇందులో మినపప్పు ఎక్కువ అండి, బొబ్బరిపప్పు పెసరపప్పు తక్కువ. అదే మన గ్లాస్ క్వాంటిటీ అయితే ఒక గ్లాస్ మినప్పప్పుకి హాఫ్ గ్లాస్ అవి ఇవి తీసుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇందులో గుమ్మడికాయ గుజ్జుని, ఆనియన్ గుజ్జు, కొంచెం మెంతుపిండి, కారం, పసుపు, సాల్టు, జీలకర్ర వీటినైతే యాడ్ చేసుకుంటా మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. మనకు గ్రైండర్లో అయితేనే మంచిగా వస్తాయండి. ఇక్కడ ఏమైందంటే మేము అవన్నీ వేసిన తర్వాత కరెంటు పోయిందనమాట. సో కరెంట్ వచ్చేసరికి చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసి, పల్లెటూరులో మనకు పోతే ఎప్పుడు వస్తుందో తెలియదు. కాకపోతే కరెంట్ ఎప్పుడు రోజు బాగానే ఉంటుందన్నమాట. ప్రతి ఫ్రైడే కరెంటు పోతుందంట. అది తెలియక మేమైతే వేసాము. ఆఫ్టర్నూన్ వస్తుంది అనమాట. సో ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే రోట్లోనే రుబ్బి ఆ రోజైతే వడియాలైతే పెట్టేసామండి. సేమ్ ఇందాక మనం గ్రైండర్లో వేసుకున్నట్టే ఫస్ట్ మినప్పప్పును వేసుకొని కొంచెం నలిగిన తర్వాత ఈ ఆనియన్ పేస్టు, గుమ్మడికాయ గుజ్జు, కారం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు దాకా వెల్లుల్లి రెబ్బల్ని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు, కారం, జీలకర్ర, మెంతిపిండి అన్నిటినైతే ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలండి.
మనకు.
మరీ మెత్తగా కాకుండా మరీ ముక్కలుగా కాకుండా కొంచెం నలగాలండి. ఇలా మనకు పిండి అనేది నలిగితే సరిపోతుంది. అది ఒక గిన్నెలోకి తీసేసి నెక్స్ట్ వాయి అయితే రుబ్బుతున్నారు. ఒకటి కంప్లీట్ అయిపోయేలోపు ఇంకొకటి రుబ్బుతారనమాట. ఎందుకంటే అది కండ్రొస్తుందండి. అందుకోసమే ఈ పులుసు వడియాలు కానీ కూర వడియాలు కానీ పెట్టే ముందు ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటేనే ఎక్కువ క్వాంటిటీలో పెట్టడం కుదురుతుందండి. ఒక్కరి వల్ల అయితే కాదు. ఒక ముగ్గురు అయితే పెడుతూ ఉంటే ఒక ఇద్దరైతే రుబ్బుకుంటూ ఉన్నారనమాట. ఎందుకంటే ఎక్కువ చేస్తున్నారు కాబట్టి ఇలా రుబ్బుతూ చేసుకోవాలన్నమాట ఒక హ్యాండ్ తోటి. ఆలోపు ఒకటి కంప్లీట్ అయిపోయేలోపు ఇంకొకటి అయితే పెడుతూ ఉంటారనమాట. చూసారు కదా, సేమ్ మనం కూర వడియాలు ఎలా పెట్టారో అలాగే పెట్టాలన్నమాట. సో ఈ వీడియో చూసేవాళ్ళు ఒకవేళ ఆ వీడియో చూడలేదు అంటే ఒకసారి అయితే ఆ వీడియోని కూడా చూడండి. అవి ఎలా పెట్టారో మీకైతే తెలుస్తుంది. ఒక మంచం వేసుకుని దాని మీద ఒక ఫ్లెక్సీ వేశారు. దాని మీద ఒక కాటన్ క్లాత్ని అయితే తడిపేసి వేశారనమాట. ఇలా స్టిఫ్గా ఉంటుందని చెప్పేసి చూసారు కదా, ఫైనల్గా మన పులుసు వడియాలు, గుమ్మడి వడియాలు కూడా రెడీ అయిపోయాయండి. వీటినైతే ఎండలో పెట్టేశాము. ఇవి చాలా తొందరగా అయితే ఎండుతాయండి. మనకు వన్ డేలో మ్యాక్సిమం ఇక్కడ ఎండ ఎక్కువగా ఉంటుంది. సో మనకు ఈవినింగ్ కల్లా ఎండిపోతాయండి. లేదు అనుకుంటే నెక్స్ట్ డే అయితే కాసేపు మళ్ళీ ఎండలో పెట్టుకోవచ్చు. ఎండినా సరే మేము నెక్స్ట్ డే మళ్ళీ పెట్టామన్నమాట. మార్నింగ్ ఇది వచ్చేసి టెన్ టెన్ టు లెవెన్ కల్లా ఇలా అయితే చక్కగా ఎండిపోయాయి అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మన పులుసు వడియాలు అనేవి కూడా ఎంత చక్కగా ఎండిపోయాయో. వీ వీటినైతే మొత్తాన్ని మనం హ్యాండ్తో అన్నామంటే చక్కగా వస్తాయండి. ఒక్కొక్కటి మనం ఒక ఫింగర్ తోటి ఇలా అంటూ ఉన్నామంటే చక్కగా మొత్తం అయితే వచ్చేస్తాయండి. ఇలా మొత్తం vadiyalu వచ్చిన తర్వాత ఒకరోజు మళ్ళీ కాసేపు ఎండలో పెడితే సరిపోతుంది. ఈ వడియాలతోటి ఇప్పుడు మీకు కర్రీ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని నెక్స్ట్ ఇందులో ముందుగా మనం పక్కన పెట్టుకున్న ఒక కప్పు వడియాలనైతే యాడ్ చేసుకొని కరివేపాకు వీటన్నిటినైతే చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫస్ట్ మనం vadiyalu ఫ్రై చేయడం వల్లే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఫస్ట్ మనము కూర వడియాలైనా పులుసు వడియాలైనా ఫస్ట్ మనం vadiyalu అనేవి ఫ్రై చేయాలండి. నెక్స్ట్ ఆనియన్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి చక్కగా మనకు ఆనియన్ అనేది చక్కగా ఫ్రై అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మన కర్రీకి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకుందామండి. కారం అనేది మనం తినేదాన్ని బట్టి కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మనము ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుందాం. మనం తినేదాన్ని బట్టి మన టేస్ట్ని బట్టి చింతపండునైతే యాడ్ చేసుకోవచ్చండి. కొంతమంది పులుపు తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు, దానిని బట్టి పులుపు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని మనమైతే కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసి మూత పెట్టుకున్నామంటే మనకు కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మన గుమ్మడికాయ వడియాలతో చేసిన పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. టేస్ట్ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. కంపల్సరీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ఈ వడియాలను అయితే ట్రై చేయండి. మీరు తక్కువ క్వాంటిటీలోనే ట్రై చేయవచ్చు. మనకు కుదరకపోతే ఒక గ్లాస్ పెట్టుకోవచ్చు అనమాట. మేము వచ్చేసి ఇవి మూడు ఫ్యామిలీలు పెడతామన్నమాట, అందుకోసమే ఎక్కువ క్వాంటిటీలు అయితే పెట్టామండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.